కార్పొరేటర్లు కానివ్వండి, పార్టీ నాయకులు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వేరే పార్టీ నాయకులు కానీ అందరూ కూడా పనిచేస్తాం. మనందరం కూడా మన ప్రాంతం మనందరం కలిసిమెలిసి పనిచేయాలి, మన ప్రాంతం చక్కగా ఉండాలి, అందరం కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకొని పనిచేసిన వాళ్ళం. కాబట్టి అదే ఒక ఒరవడిని ఇంకా ముందుకు కొనసాగిద్దాం. మన మిగిలిపోయిన పనులు చాలా ఉన్నాయి. ఇక్కడ ప్రగతి నగర్లో నీటి సమస్య ఒకటి, ఇక్కడ ఫ్లైఓవర్ సమస్య ఒకటి, అమీర్ లేకపోతే శ్రీరామ రెడీ పట్టుకొని వచ్చినారు, పేపర్ రెడీ పట్టుకొని వచ్చినారు. ఇద్దరికి వచ్చినాడు, వచ్చి ఫాస్ట్ వర్క్ వచ్చిండు, ఎక్కడ పోయేది లేదు, ఇక్కడనే ఉంటారు శ్రీరాములు గారు. మరి మీరు నాకు ఫోన్ చేసినారు. మండే రోజు ఆల్రెడీ కొత్త వాటర్ వర్క్స్ ఎండీ గారు వచ్చినారు కాబట్టి మండే రోజు టైం తీసుకున్న తర్వాత ట్యూస్డే వెనస్డే వెళ్దాం. దానకిషోర్ గారు వారు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కాబట్టి వారంతా హడావుడిలో ఉన్నారు. మనం మాట్లాడితే ఒక వన్ మంత్ టైం కాబట్టి ఈ మంత్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరిలో డెఫినెట్గా ఈ మిగిలిపోయిన ఇష్యూస్ ఉన్నాయి కదా మనకి, ఆ ఇష్యూస్ని టేకప్ చేసుకుని ముందుకు వెళ్దామని చెప్పి మనవి చేసుకుంటూ మిమ్మల్ని అందరూ ఒకటే కోరుతా ఉన్నా, మీరు దాదాపు అందరూ కూడా మరి మన గెలుపు, ఈ గెలుపు నా గెలుపు అని భావించి మీరందరూ కూడా కష్టపడి పనిచేసారు. చాలామంది కలిసి మీరు తిరిగినారు, పది మందితో చెప్పి ఓటేయించారు, ఇంకా చాలామందిని ప్రభావితం చేశారు. ఏ రకంగానైతే మీరు మన యొక్క విజయానికి కృషి చేశారో, వారిని ఏ రకంగానైతే ఓటు అభ్యర్థించారో, ఇప్పుడు కూడా ప్రగతి నగర్కి, మన పలా ఎన్టీఆర్ పార్క్కి, ప్రగతి నగర్ వాసులని ప్రత్యక్షంగా కలవడానికి మన ఎమ్మెల్యే గారు వచ్చి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చారని చెప్పి మీరు మీ మీ ఎవరితో చెప్పినారు అందరు చెప్పి నా తరపున వారందరూ కూడా ధన్యవాదాలు చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. ఖచ్చితంగా చెప్పాల్సింది, ఎందుకంటే మనకి మనం అన్ని పనులు చేస్తాం ప్రజా మనకి ప్రజా జీవితంలో ఈ యొక్క అభివృద్ధి అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఇది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ యొక్క విజయం అందించిన వారికి మనం ఏ రకంగా రుణపడి ఉన్నామో వారికి మాత్రం మన కృతజ్ఞతలు అందజేయడం మాత్రం మన బాధ్యత కాబట్టి, మన కర్తవ్యం కాబట్టి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా.